అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. థర్టీన్త్ జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు, రెండున్నర ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాను కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై టెన్త్ కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై టెన్త్కి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై టెన్త్ తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై సిక్స్టీన్త్కి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్ కాదు ఎయిటీన్త్కి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవ నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చిన్న చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి రెండు రెండున్నర ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, తొమ్మిది పాదాలు అనుకుందాము. సో తప్పక ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట.
ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ, లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి. ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మిథున రాశి వాళ్ళ గురించి. మిథున రాశి వాళ్ళకి కూడా ఈ నెల అంతా చాలా బాగుందనే చెప్పుకోవాలి. స్టార్టింగ్ ఆఫ్ this month కొంత ఇబ్బంది పడినా, చిన్న చిన్న ఇబ్బందులు పడినాక కానీ కూడా ఈ మంత్ అంతా చాలా సాఫీగా జరిగిపోతుంది, హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. బేసిక్గా ఏంటంటే జూపిటర్ అంటే టెన్త్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక కెరియర్ డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది. అలాగే బిజినెస్ పీపుల్కి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ వస్తాయి. అండ్ ఆల్సో ఎవరైనా ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నా కానీ, లేకపోతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా స్టార్టప్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కానీ ఈ నెల చాలా చాలా పాజిటివ్ ఆపర్చునిటీస్ వస్తాయి, పాజిటివ్ అవుట్కమ్స్ కూడా వస్తాయని చెప్పడం జరుగుతోంది, ఎస్పెషల్లీ మిథున రాశి వాళ్ళకి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి మెర్కురీ రెండో ఇంట్లోనే ఉన్నారు. అలాగే ఈ రాశిలో కూడా మనకి సన్ ఉన్నారు, అంటే ఏంటి థర్డ్ లార్డ్ ఉన్నారు, కొంచెం కష్టపడాలి, సన్ ఉన్నారు. అలాగే ఏంటంటే జూపిటర్ ఉన్నారు, టెన్త్ లార్డ్. సో కెరీర్ డెవలప్మెంట్కి మాత్రం డోకా లేదు, తప్పక నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశము వస్తుంది. మంచి ఏంటంటే వాళ్ళు అనుకున్న రీత్యా పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎస్పెషల్లీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళతో పని చేయించుకోవాలన్న వాళ్ళకి, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్కి బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెలంతాను. రాబడి అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పడం జరుగుతోంది. తప్పక ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేషన్ అయినప్పుడు second week of this month retrogression అయినప్పుడు కొంతవరకు ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎస్పెషలీ టెలికమ్యూనికేషన్ దాంట్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కానీ కొన్ని లాసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే ఏంటంటే తప్పక స్టూడెంట్స్కి మాత్రం చాలా చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి నైన్త్ రాహు బయటికి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. తప్పక ఏంటంటే వాళ్ళు పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే మనకి థర్డ్ లార్డ్ కూడా సెకండ్ హౌస్కి దిగుతున్నాడు కనుక, మెర్కురీతో పాటు ఉంటున్నారు కనుక తప్పక పిల్లల రీత్యా, కుటుంబ రీత్యా స్టేటస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఏంటంటే సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కూడనే గురువు ఉన్నారు కనుక కొంతవరకు ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. హెల్త్ అనేది కొంచెం వరకు ప్రాబ్లమ్స్ వచ్చే, కొంచెం చిన్న చిన్న నలతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో తప్పక చెక్ చేసుకోండి. అలాగే ఏంటంటే టైంకి భోజనం చేయడం కానీ, డైట్ చేయడం కానీ, మనకు కావాల్సిన తిండి అంటే టైం మెయింటైన్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. బిజినెస్ పీపుల్కి తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి సెవెంత్ లార్డ్ కూడా కూడా ఉన్నట్టే. సో పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, పార్ట్నర్షిప్ బిజినెస్ రాబడి వస్తుంది. అలాగే పార్ట్నర్స్ అందరూ సహకరిస్తారు. అంటే సన్నిహితంగా ఉండడం, దాని మూలాన్ని డబ్బు గణించడం అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. తప్పక ఏంటంటే వీళ్ళకి లెవెన్త్ లార్డ్ కూడా మనం చూసాము అంటే మార్స్ మనకేంటి దిగుతున్నారు ఫోర్త్ ఫోర్త్ హౌస్కి towards end of this month. So తప్పక ఈ మంత్ అంతా ఏంటంటే అన్నీ చేసుకుని, అన్ని స్టెప్స్ చేసుకుని, అన్నీ ఏమో రెడీ పెట్టుకుని ముందుకు సాగే ఒక మంత్ కింద మనం మిథున రాశి వాళ్ళకి పరిగణించవచ్చు. అలాగే వీళ్ళు చేయవలసిన రెమెడియల్ మెషర్స్ అంటే పరిహారాలు ఏంటంటే తప్పక వీళ్ళు విష్ణు సహస్రనామం చదువుకోవడం మంచిది. అలాగే ఏంటంటే లక్ష్మీ రూపేణ విష్ణుమూర్తిని ఒక పటం పెట్టుకుని తప్పక డైలీ కొలవండి, మీకు ఇంకా బాగుంటుంది. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు తొందరగా కనిపిస్తాయి, పాజిటివ్ అవుట్కమ్స్ కూడా తొందరగా కనిపిస్తాయి, ముందుకు సాగడం కూడా మీకు ఈజీగా జరుగుతుందన్నమాట.